అవకాశాలు అందకపోయినా ఆపకు నీ పయనం. అనుక్షణం నీలో జరగాలి ఓ మేధో మదనం. గడిచిపోయిన గతమంతా ఓ అనుభవమేలేరా. కదిలే కాలంలో పునాది మెట్లుగా చేర్చరా. జీవితమంటేనే ఎగిసిపడే అలలే కదరా. జీవితమంటేనే ఎగిసిపడే అలలే కదరా. ప్రతిరోజు జరిగే మలుపును పాఠంగా నేర్వరా. అవకాశాలు అందకపోయినా ఆపకు నీ పయనం. అనుక్షణం నీలో జరగాలి ఓ మేధో మదనం. గడిచిపోయిన గతమంతా ఓ అనుభవమేలేరా. కదిలే కాలంలో పునాది మెట్లుగా చేర్చరా. దండుగ కదిలిన సీమన నడకను చూసి నేర్వాలి ఐకమత్యం. ఎదురెక్కిన సేపల ధైర్యం తెలిసి పెంచాలి ఆత్మస్థైర్యం. అంకురమై చిగురించే మొక్కగా ఎదగాలి అనునిత్యం. ఎగిరే పక్షుల రెక్కల తెలిసి విహరించరా సమస్తం.
మనం ఈరోజు జగద్గిరిగుట్ట బస్ స్టాప్లో ఉన్నటువంటి ఆర్యవైశ్య సంఘ భవనంలో మన జగద్గిరిగుట్ట వాసవి ఆర్యవైశ్య కన్యకా పరమేశ్వరి సంఘం యొక్క అధ్యక్షులైనటువంటి పార్సి ప్రకాష్ గుప్తా గారి చేతుల మీదుగా డైరీ ఆవిష్కరణ, హెచ్ఆర్పిఎస్ నూతన సంవత్సర డైరీ ఆవిష్కరణ జరిపించడం జరిగినది. మనము గత పోయిన డిసెంబర్ 21 తారీఖున డైరీ ఆవిష్కరణ చేయడం జరిగింది. ఆ రోజు మన పార్సి ప్రకాష్ గుప్తా గారు అందుబాటులో లేకపోవడం కారణంగా తను నిన్న రావడం జరిగింది. నిన్న వచ్చిన తర్వాత తదనంతరం ఇవాళ తన చేతుల మీదుగా డైరీ ఆవిష్కరణ చేయించాలనే సంకల్పంతో మన ప్రెసిడెంట్ అయినటువంటి కొంపల్లి సత్యనారాయణ గారు అన్నగారి అనుమతి తీసుకొని ఈరోజు ఉదయం సభ్యుల సమక్షంలో నూతన డైరీ ఆవిష్కరణ చేయించడం జరిగింది. మన హెచ్ఆర్పిఎస్కి పార్సీ ప్రకాష్ గుప్తా గారు ఏ సందర్భంలోనైనా వెన్నంటూ ఉండి కార్యక్రమంలో ఎలాంటి ఇబ్బందులు జరగకుండా కూడా మనకు సూచనలు, సలహాలు ఇస్తూ కూడా మనకు పెద్ద దిక్కుగా ఉంటాడని ఆశీర్వదించాలని వేడుకుంటున్నాను. జై వాసవి.
డైరీ ఆవిష్కరణ చేయడం.
ఈరోజు మన కొంపల్లి సత్యనారాయణ గారి ఆధ్వర్యంలో, హ్యూమన్ రైట్స్ ప్రొటెక్షన్ సర్వీస్ వాళ్ళ ఆధ్వర్యంలో ఈ డైరీ ఆవిష్కరణ చేయడం జరుగుతుంది. గత నెలలో వాళ్ళు చేసిన రోజున నేను లేను, విదేశాల్లో ఉన్నాను కాబట్టి నిన్న రావడం జరిగింది. నిన్న వచ్చినప్పటి నుంచి తను ఈ ఆవిష్కరణ మీరు ఉండాలి, రావాలని చెప్పి కోరడం జరిగింది. దానికి అనుగుణంగానే ఈరోజు ఇక్కడ ఈ డైరీ ఆవిష్కరణ కార్యక్రమం ఏర్పాటు చేశాము. వారికి ఈ విషయంలో ఏ సహాయ సహకారాలు కావాలన్నా కానీ మేము వెన్నంటుండి అతన్ని ప్రతి విషయంలో కూడా మేము అతని సహాయ సహకారాలు అందిస్తామని చెప్పేసి కోరుకుంటూ ఈ కార్యక్రమానికి విచ్చేసిన వారందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు.
ఈరోజు
హెచ్ఆర్పిఎస్ నూతన 2025 డైరీ ఆవిష్కరణ కార్యక్రమంలో పాల్గొన్నందుకు చాలా ఎంతో సంతోషంగా ఉన్నది. ఈ హెచ్ఆర్పిఎస్ అనే ఒక సంస్థ ప్రతి ఒక్క సభ్యునికి ఏదైనా అవసరం ఉన్నచో మేము అందుబాటులో ఉంటామని చెప్పి మొన్న డైరీ ఆవిష్కరణ కార్యక్రమంలో చెప్పినారు. కాబట్టి ఎవరన్నా మనలో ఉంటే వారిని ప్రోత్సహించాలని చెప్పి కూడా నేను కోరుకుంటున్నాను. ఈ కార్యక్రమంలో పాల్గొన్నందుకు చాలా సంతోషంగా ఉన్నది.
ఈరోజు హెచ్ఆర్పిఎస్ డైరీ ఆవిష్కరణ 2025ది నేషనల్ ప్రెసిడెంట్ అయినటువంటి హెచ్ఆర్పిఎస్ ప్రెసిడెంట్ కొంపెల్లి సత్యనారాయణ గారి ఆధ్వర్యంలో పోయిన నెల 21వ తారీఖు డైరీ ఆవిష్కరణ జరిగింది. ఈ జగద్గిరిగుట్ట ఆర్యవైశ్య సంఘం అధ్యక్షుడైన ప్రకాష్ గుప్తా వారు లేకపోవడం వల్ల ఈ రోజు మళ్ళీ డైరీ ఆవిష్కరణ వారి చేతుల మీదుగా చేయడం జరిగింది. దానిలో మేమందరం కూడా పాల్గొనడం చాలా ఆనందదాయకం. అలాగే ఈ పబ్లిక్ ప్రొటెక్షన్ కోసం ఎట్లయితే పెట్టారో వీరందరూ కూడా పబ్లిక్ ఏదైనా అవసరాలు ఉంటే తీర్చడం, వారి యొక్క ఏదన్నా ఇబ్బందులు ఉన్నా ఏదన్నా వాటిని క్లియర్ చేసిన రోజున దీనికి సార్థకత ఏర్పడుతుంది అనేది మా యొక్క అభిప్రాయం.
జై వాసవి, జై శ్రీరామ్. ఈరోజు మన జగద్గిరిగుట్ట లాస్ట్ బస్ స్టాండ్లో ఉన్నటువంటి ఆర్యవైశ్య సంఘం ప్రాంగణంలో మన అధ్యక్షుడైనటువంటి పార్షి ప్రకాష్ గుప్తా గారి చేతుల మీదుగా ఈ హెచ్ఆర్పిఎస్ డైరీని ఆవిష్కరించడం జరిగింది. ఈ యొక్క కార్యక్రమం గత 21 నెల జరిగిన ఆ టైంలో మనకు పార్షి ప్రకాష్ గుప్తా గారు విదేశాల్లో ఉండటం వల్ల ఈరోజు ఈ కార్యక్రమం సంఘంలో ఏర్పాటు చేయాలని చెప్పని మన పార్షి ప్రకాష్ గుప్తా గారిని కొంపల్లి సత్యనారాయణ గారు కోరడం జరిగింది. ఆ కార్యక్రమం ఈరోజు మన సంఘంలో ఏర్పాటు చేసుకొని కొత్త డైరీని మన పార్షి ప్రకాష్ గుప్తా గారు ఆవిష్కరించినందుకు ఎంతో మనకు సంతోషకరమైనటువంటి విషయము. ఈ యొక్క కార్యక్రమానికి మన కన్యకా పరమేశ్వర దేవస్థానం చైర్మన్ అయినటువంటి మన రేగూరు ప్రవీణ్ కుమార్ గుప్తా గారు, అదేవిధంగా మన జనరల్ సెక్రటరీ అయినటువంటి ఆర్యవైశ్య సంఘం జనరల్ సెక్రటరీ అయినటువంటి మన తేరాల శ్రీనివాస్ గారు, అదేవిధంగా వాసవి సేవా సమితి అధ్యక్షులైనటువంటి బీరెల్లి చందు గారు, ట్రెజరర్ అయినటువంటి మన జనరల్ సెక్రటరీ అయినటువంటి గజ్జి ఉపేందర్ గుప్తా గారు, అదేవిధంగా ఇమ్మడి రవి గారు కూడా, అదేవిధంగా మహిళలు ఎంతోమంది ఈ యొక్క కార్యక్రమానికి విచ్చేసి విజయవంతం చేసినందుకు ధన్యవాదాలు. ఇప్పుడు ప్రవీణ్ గారు చెప్పినట్టుగా ప్రతి ఒక్కరికి ఏదైనా సమస్య ఉన్నట్టయితే మనకు తెలిపినచో ఎవరికి వీలైతే వారు వారి యొక్క సమస్యను మనం తెలుసుకొని సమస్యను పరిష్కారం చేస్తే కానీ దీనికి మనము సార్థకంగా ఉంటుందని చెప్పని కోరుకుంటూ ముగిస్తున్నాను. జై వాసవి. జై.